అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సరే ఇప్పటిదాకా వర్షం పడలేదు లేట్ అయిపోతే వర్షం పడిపోద్దామో నాకు చాలా ఆనందంగా ఉంది ఎవరు తడవలేదు ఇక్కడ ప్లీజ్ చాలా మాట్లాడాలి చాలా మాట్లాడాలి ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి సరే అమ్మ స్పీక్ ఇన్ తెలుగు అండ్ దై విల్ ప్రాపర్లీ ట్రాన్స్లేట్ అిటిల్ బిట్ ఫర్ యూ ఇన్ ఇంగ్లీష్ ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయు మిత్రులందరికీ శ్రేయోభరాశులందరికీ అభిమాన సోదరులందరికీ నమస్కారం ఈరోజు ఇంత అద్భుతంగా మీ అందరితో ఈ పండుగని జరుపుకోవడానికి నన్ను బాగా బలవంతం పెట్టిన వంశీకి థ్యాంక్స్ మీకు గుర్తుందో లేదో సరిగ్గా పన్నెండు పదమూడు సంవత్సరాలు క్రితం అనుకుంటాను బాద్షా ఫంక్షన్ జరిగినప్పుడు వరంగల్కి చెందినటువంటి ఒక అభిమాని ప్రాణాల్ని కోల్పోవడం జరిగింది తొక్కిసలాట్లో ఆ రోజు నుంచి కొంచెం నేను బయట పబ్లిక్ ఈవెంట్లకి కొంచెం దూరంగా ఉన్నాను ఇరవై ఐదు వసంతాలు పూర్తవడంతో మీ అందరినీ కలుసుకోవాలి అనే ఒక తాపత్రయం ఉండింది దానికి నన్ను ఫోర్స్ చేసిన వంశీకి మళ్ళీ థ్యాంక్స్ వంశీ నన్ను ఫోర్స్ చేసేలా చేసిన మీ అందరికీ థ్యాంక్స్ ఇదంతా అయిపోయింది కాబట్టి ముందుకు రావాలా మీరు అరవను అంటే ముందుకు వస్తాను నన్ను మాట్లాడనివ్వండి ఓకే ఓకే నైస్ వార్ టూ వార్ టూ అనే చిత్రం నేను చెయ్యడానికి ముఖ్యమైన కారణం కథ కథలో బలం కానివ్వండి కథలో ఉండే పొటెన్షియల్ కానివ్వండి ఇవన్నీ తీసి పక్కన పెడితే నన్ను ఈ చిత్రంలో ఖచ్చితంగా నువ్వు ఈ ఈ మూవీ చెయ్యాలి అని నన్ను వెంటపడి వెంటపడి నాకు భరోసాని కల్పించి నీ అభిమానులు గర్వంగా తలెత్తుకునేలాగా నేను ఈ చిత్రాన్ని రూపొందిస్తాను నన్ను నమ్ము అని చెప్పిన ఆదిత్య చోప్రా గారికి ముందుగా నా ధన్యవాదాలు ఆయన మాటని నేను వినకుండా నమ్మకుండా ఉండుంటే ఈరోజు ఇంత గర్వంగా ఇంత ధైర్యంగా మీ ముందు నిల్చునేవాడిని కాదు నేను సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆది చోపడా సార్ ఫార్ గివింగ్ మీ ద కాన్ఫిడెన్స్ గివింగ్ మీ ద భరోసా ఆఫ్ డూయింగ్ దిస్ ఫిల్మ్ కాల్డ్ వార్ టూ ఫాలోడ్ బై ఆది సార్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఆఫ్ వైఆర్ఎఫ్ యశ్వజ్ ఫిల్మ్స్ స్టార్టింగ్ ఫ్రమ్ అక్షయ్ స్టార్టింగ్ ఫ్రమ్ మనన్ రోహన్ లార్డ్ ఆఫ్ పీపుల్ హూవ్ బీన్ అ పార్ట్ ఆఫ్ దిస్ జర్నీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మీ అందరికీ నేను ప్రతిసారి ఫ్లైట్లో వెళ్ళినప్పటికలా ఒక గుండు వతను కనిపిస్తుండేవాడు ఆయన పేరు రాజా ముఖర్జీ ఆయన ఎవరో కాదు రాణి ముఖర్జీ గారి అన్న సో వుడ్ లైక్ టు థ్యాంక్ రాజా ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ద పీపుల్ ఫ్రమ్ వైఆర్ఎఫ్ స్టూడియో వుడ్ లైక్ టు థ్యాంక్ సంజయ్ సర్ ఫర్ మొదటిసారి నాకు పెద్ద బాంబే ఇష్టం ఉండదు అండి వెళ్ళి అక్కడ ఉండడం నాకు ఇష్టం ఉండదు అలాంటిది డెబ్బై బ్రదర్ వెళ్ళిపోనా వెళ్ళిపోనా నేనేమన్నాను మాట్లాడేప్పుడు సైలెన్స్గా ఉండండి నాకు ఒక్క సెకండ్ పట్టుదు మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను ఓకే మాట్లాడినా తట్టుకోండి కాసేపు So, I would like to thank the whole team of YRF Studios for taking care of me, for making me feel like home, for making me feel like Hyderabad, and for making me feel extremely comfortable. Thank you so much the, to the whole team of Yashraj Films for giving me that liberty and taking care of me and for caressing all the love. Thank you, thank you, thank you once again. Can't wait to be back. విత్ వైఆర్ఎఫ్ నెంబర్ టూ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై డైరెక్టర్ అయాన్ ముఖర్జీ బ్రహ్మా బ్రహ్మాస్త్ర ఈవెంట్కి నేను రావాల్సింది ఆ రోజు చిన్న ఈ గణేష్ నిమజ్జనం ఉండడం వల్ల లేదా మన వినాయక చవితి సందర్భాల్లో కొంచెం పర్మిషన్ లాస్ట్ మూమెంట్లో కొంచెం ఇది అవ్వడం వల్ల నేను రాలేకపోయాను బెస్ట్ పార్ట్ ఏంటంటే అయాన్ కూడా ఆ రోజు అక్కడికి రాలేకపోయాడు ఎందుకంటే బాంబేలో తను బ్రహ్మాస్త్ర సినిమాకి ఫైనల్ మిక్సింగ్ చేసుకుంటున్నాడు డెస్టినీ చూడండి ఈరోజు హైదరాబాద్కి వచ్చాడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు కానీ నా దర్శకుడిగా వచ్చాడు ఎంతకంటే బ్యూటిఫుల్ స్టోరీ ఉండదు అండ్ ఐఎమ్ టెలింగ్ యూ టుడే దే వుంట్ హ్యావ్ బీన్ ఎనీ డైరెక్టర్ ఇన్ దిస్ కంట్రీ దాన్ అయాన్ ముఖర్జీ టు హెల్మ్ వార్ టూ రేపు పద్నాలుగో తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అయాన్ ముఖర్జీ వాజ్ ది ఓన్లీ ఆప్షన్ అండ్ అయాన్ ముఖర్జీ విల్ బి రిమెంబర్డ్ ఫార్ డైరెక్టింగ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫిలిమ్స్ ఆఫ్ ఆర్ టైమ్స్ కాల్డ్ వార్ టూ ఇద్దరు స్టార్స్ ని పెట్టుకొని ఇద్దరు పర్ఫార్మర్స్ని ని పెట్టుకొని రే పొద్దున చిత్రం చూసినప్పుడు మీరే అంటారు నేను ఈరోజు మాట్లాడితే ప్రతిదీ అతిశయుక్తి ఉంటుంది ఖచ్చితంగా తను ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఐ నో హౌ మెనీ స్లీప్లెస్ నైట్స్ అయాన్ ముఖర్జీ హ్యాస్ స్పెంట్ టు కార్ దిస్ అమేజింగ్ విజువల్ వగాన్జా థ్యాంక్ యూ అయాన్ ఫార్ బీయింగ్ అ గైడింగ్ ఫోర్స్ ఫర్ మీ అండ్ రితిక్ సార్ ఆన్ సెట్స్ థ్యాంక్ యూ సో మచ్ and i as i promised you 2025 will have another blockbuster director produced from this country and his name is going to be ayan mukherjee alage war 2 chitran ki prati technician na would like to thank each and every technician who's worked for war 2 for making this dream a reality. Thank you, everybody. Back in Bombay, I would like to thank all the direction departments, the, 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 the camera department, each and every person. Thank you so much. <laughs> <laughs> కహోనా ప్యారహ అనే చిత్రం చూసినప్పుడు దాదాపు నాది అయిన కెరియర్ ఆల్మోస్ట్ ఒకటేసారి మొదలైంది అందుకంటే అందుకే ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకుంటున్నాం ఆ కహోనా ప్యారే చిత్రంలో ఆయన డ్యాన్స్ చూసి కంటికి మైకిల్ జాక్సన్ తప్ప ఎవరు ఆనేవాళ్ళు కాదండి But when I saw Ritik Roshan, I went mad. Akkada, I in a dance Chusi mesmerized in a Nenu. I've started seeing his body of work. India lo one of the finest, finest, and impeccable actor ever in a Unna that is Mr. Ritik Roshan. If there is any actor in this country who is the most dedicated to his craft, is Mr. Ritik Roshan. If there is a person who fears and has got humbleness towards his profession, that is Mr. Ritik Roshan. My journey started off admiring him. అండ్ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డ్యాన్స్ చేసినప్పుడు నేను హృతిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను అన్నాను అంటాను Hritek Roshan is the greatest dancer of our country. Alanti manishito Alanti Manishipakana Nizanga dance shedo. Na Adrushanga Bhavistunanu. I am extremely proud of myself for have making this journey, sir, to have danced beside you. There is no competition here. నాట్ అబౌట్ హూస్ డన్ ద బెస్ట్ దిస్ ఇస్ అబౌట్ మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు ఎవడు ఓడాడు అనే పాట కాదు మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను వినండి దిస్ సాంగ్ ఇస్ నాట్ అ వర్స్ సాంగ్ దిస్ ఇస్ అ సాంగ్ విచ్ కంప్లిమెంట్స్ టు గుడ్ డాన్సస్ మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి మీ పద్ధతి మీది నా పద్ధతి నాది నేను ఇలాగే ఉంటాను మీరు అలాగే ఉండండి ఎనీవేస్ హృతిక్ రోషన్ గారితో పని చేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్గా మాట్లాడాను బట్ ఐ హ్యావ్ లెర్న్ అ లాట్ ఫ్రమ్ దాట్ మ్యాన్ ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమా నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు అందుకే ఇందాక ఆయన మాట అన్నారు నాలో ఆయన చాలా సార్లు ఆయనను చూసుకున్నారని నేను మీతో చెప్తున్నాను నేను కూడా నన్ను చాలా సార్లు ఆయనలో చూసుకున్నాను ఐ హ్యావ్ సీన్ మై సెల్ఫ్ మల్టిపుల్ టైమ్స్ ఇన్ మిస్టర్ హితిక్ రోషన్ సార్ ఇఫ్ ఐ హ్యావ్ లెర్న్ సంథింగ్ ఫ్రామ్ హ్రితిక్ సార్ there is a quality which i always have within me sir it's called try and try till you die you've just made it even stronger and that is exactly what rithik sir is 75 days of working with you has taught me so much i can't wait to get back with you on screen again waiting for it thank you so much for treating me as a brother Thank you so much for welcoming me with open arms. Sir, I come from South India. Thanks to Rajamouli that he's erased a lot of boundaries of South and North, which is films. doubt, sir, accept But I am telling you, thank you so much, sir, for accepting me with wide arms open arms and giving me that hug that beautiful hug you've given me on the first day thank you so much i will never forget this moments those moments with you for war 2 and when the movie releases on the 14th of august it is only going to thicken it more thank you sir love you sir and this is not a movie as everybody is saying of ntr going into hindi cinema but this is Equally, Hrithik sir, coming into Telugu cinema. Everybody, each and every fan of mine who is here, everybody who hasn't been here will take you to their hearts, will take care of you, sir. This is my promise. They will keep you in their hearts. Your responsibility is ours. Thank you so much, sir. ఫర్ ఆల్ ద స్వీట్నెస్ అండ్ గ్రేట్నెస్ అండ్ కైండ్నెస్ ఇప్పుడు మ్యాటర్ లోకి వచ్చేద్దాం అండ్ కంగ్రాచులేషన్ ఫర్ స్టెపింగ్ ఇన్ టు ద ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ సార్ వేటు స్టార్టెడ్ with వార్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిన్ను చూడాలని అనే ఒక చిత్రంతో నా కరియర్ మొదలైంది భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎల్లప్పుడూ ఆయన చల్లని చూపు మన పైన ఉంటుంది రామోజీరావు గారు నన్ను కీర్తిశేషులు శ్రీ రామోజీరావు గారు నన్ను ఆయన బ్యానర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆ మూవీ ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళానో నా పక్కన నాన్నగారు మా అమ్మగారు తప్ప ఎవరూ లేరు ఒక్కడే వెళ్ళాను ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళాను ఏం జరుగుతుందో ఎలా ఉండబోతుందో తెలియదు నాకు మొదటగా నా గుర్తుండి మరి ఇక్కడ ఉన్నాడు ఎక్కడో ఉండుంటాడు ముజీబ్ అని ఆధోని నుంచి మొట్టమొదటిసారి ఒక అభిమాని కనిపించాడు నాకు నేను ఆఫీస్ బయట అది కూడా రెంటెడ్ ఆఫీసు ఇల్లు ఎక్కడో మెహదిపట్నంలో ఉండింది ఆ రెంటెడ్ ఆఫీస్ బయటకు వచ్చాను ఎవరండి మీరు అన్నాను బాబు ఫ్యాన్ అన్నాడు అర్థం కాలేదు ఏంటి ఫ్యానా అన్నాను అవును బాబు మీరంటే చచ్చి పడి చచ్చిపోతాను అన్నాడు ఒకటే సినిమా కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు అప్పుడే ఏంటి అన్నాను ఏమో ఇతనే ఫస్ట్ వచ్చింది మీరంటే చచ్చిపోతాను అన్నాడు చచ్చిపోవడం వద్దులే కానీ కాదు ఏంటిది అన్నాను ఏమో బాబు ఇంకా మీ వెంటే ఉంటానన్నాడు అక్కడ మొదలైన ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాలకి నాకు ఎనలేని సరిపోనంత ప్రేమ ఇచ్చే ఇంతమంది అభిమానులు దొరకడం నిజంగా ఇది పూర్వజన్మ సుకృతమే ముజీబ్ తర్వాత నెమ్మదిగా అలా ఒక్కొక్కళ్ళు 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 చాలామంది ఇరవై ఐదు సంవత్సరాలలో చాలామంది నాతో నడుచుకుంటూ వచ్చారు చాలామంది కాలం చేయడం కూడా జరిగింది చాలామంది ప్రేమని ఇంకా పెంచుకోవడం జరిగింది వీటన్నిటికీ కారణం మొట్టమొదటిగా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకోవాల్సింది మా నాన్నగారు కీర్తి శేషులు శ్రీ నందమూరి హరికృష్ణ గారికి మా అమ్మగారు శ్రీ శాలిని గారికి మా అమ్మగారు లక్ష్మి గారికి కూడా మా అన్నగారు కీర్తి శేషులు జానకిరామ్ గారికి మా ఇంకో అన్నగారు నందమూరి కళ్యాణ్ రామ్ గారికి నిజంగా నిజంగా వాళ్ళ ఆశీస్సులు నా మీద ఉన్నందుకు నిజంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీనితో పాటు నన్ను ఆశీర్వదించిన నిర్మాతలు అందరికీ నన్ను ప్రేమించి నాకు మంచి చిత్రాన్ని అందజేయాలని నాతో పాటు పోరాడిన పైన చేసిన ప్రతి దర్శకుడికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఐ వాణ్ థ్యాంక్ ఆల్ మై డైరెక్టర్స్ అండ్ ఆల్ మై ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ ఆఫ్ ఆల్ మై మూవీస్ ఫర్ హ్యావ్ సపోర్టింగ్ మీ బిలీవింగ్ ఇన్ మీ లవింగ్ మీ మీ అందరి కూడా చాలా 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 ధన్యవాదాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను నా శ్రేయోభిలాషులకి నా మిత్రులకి నా వెన్నంటే నడిచిన నా కుటుంబ సభ్యులకు కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వోభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీసులు మన మీద ఉన్నంత కాలం నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరు ఆపలేరు అలాగే ఇంట్లో ఉండి నేను ఈ సినిమాలు ఈ షూటింగ్లు చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండి నాకు రత్నాల్ లాంటి ఇద్దరు బిడ్డలనిచ్చినటువంటి నా భార్య ప్రణతికి నా పెద్ద కొడుకు అభయ్కి నా చిన్న కొడుకు భార్గవ్కి వీళ్ళిద్దరికి కూడా నమస్కారాలు పెడితే బాగుదు కానీ మంచి ఇచ్చుకుంటాను వాళ్ళకి లాస్ట్ బట్ నెవర్ ద లీస్ట్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను కడుపులో పెట్టుకొని నేను చేసిన తప్పుల్ని క్షమిస్తూ నా బాధల్లో నాతో పాటు మీరు భుజాన్ని కలిగించి నా ఆనందంలో మీరు ఆనందాన్ని పంచుకొని నా బాధల్లో మీరు నాతో పాటు కన్నీళ్ళు రాలిచి నేను ఇంట్లో సుఖంగా పడుకున్న మీరు మీ దేవుళ్ళకి మీరు ఇచ్చిన మీరు కోరిన ప్రార్థనలకి ఎన్ని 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 జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను ఇక్కడొచ్చిన మీ అందరికీ ఇక్కడికి రాని ఇంకొంతమందికి ఇంట్లో కూర్చొని చూస్తున్న అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం ఎంత చేసుకున్నా కూడా సరిపోదు మా నాన్నగారితో చెప్పాను నాన్న కొడుకుగా నాకు జన్మనిచ్చారు కానీ ఈ జీవితం మాత్రం మీకే అంకితం ఇంతకంటే శక్తి నాకు ఏది అవసరం లేదు మీ అందరి ప్రేమ పొందాను మీ అందరి వాత్సల్యం పొందాను మీ అందరి అభిమానం పొందాను ఈ జన్మకి ఇది చాలు ఇంతకంటే నాకేమీ అక్కర్లేదు జీవితాంతం మిమ్మల్ని ఆనందంగా ఉంచడానికే నా అడుగులు పడుతూ ఉంటాయే తప్ప మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు ఇంకొకసారి ఈ పాతిక సంవత్సరాలు నాతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు నాకు వెన్నుముక్కలా ఉన్నందుకు మీ అందరికీ మీ అందరికీ పెద్ద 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 శిరస్సు వంచి పాదవి దేవుడు చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళతాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్టు ఏమవుతుందో తెలియదేమో ప్రతిసారి ఒకటెత్తుతాను ఈసారి రెండు ఎత్తాను ఏం పర్లేదు ఎవరెన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది పండగ చేసుకోండి నాలుగు రోజులు మాత్రమే ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాం సినిమాలో మీ అందరికీ తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్లని మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటికి వస్తుంది కానీ కుదిరినంతసేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి డబుల్ కాలర్ ఎత్తాను కుమేదాం త్వరలోనే మళ్ళీ కలుద్దాం మరి వంశీ దయదలిస్తే సక్సెస్ మీట్ లో మళ్ళీ కలుద్దాం మనం వార్ సక్సెస్ మీట్ కి డాన్సులు అదిరిపోయాయి ఫైట్ లదిరిపోయాయి మీకు కావాల్సినంత మసాలా ఉంటుంది ఎంజాయ్ చేయండి ఇది హిందీ చిత్రమే కాదు ఇది తెలుగు చిత్రం కూడా ఇంకొకసారి మీ అందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తుపెట్టుకోండి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు దయచేసి అందరూ ఆనందంగా నెమ్మదిగా ఈ ఆనందాన్ని నెమ్మదిగా ఆస్వాదిస్తూ ఇంటికి వెళ్ళండి దయచేసి ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ ఆనందంలో తపటడుగులు వేయడం కానీ చేయకుండా దయచేసి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి వరుణదేవుడు కరుణించాడు వర్షం పడలేదు ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ త్వరలోనే మీ అందరిని కలుసుకుంటాను త్వరలోనే మనం ఫోటో సెషన్ కూడా చేసుకుందాం మనందరం ఇది నా మాట త్వరలోనే చేసుకుందాం కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఎందుకంటే అందరినీ కలవాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆలస్యమైనా మీ అందరూ ఓపికగా ఉండండి ప్రతి ఒక్కరికి ఫోటో ఇవ్వడం జరుగుతుంది జై ఎన్టీఆర్ జై హరికృష్ణ Dunia Manekin.